ఆంధ్రప్రదేశ్లో చిన్న చిన్న పిల్లలు అంటే ఆడపిల్లల పట్ల మృగాలుగా వ్యవహరించేవారు చాలామంది ఉన్నారు. చాలా వరకు కూడాను ఆ పిల్లలకి జరిగిన అన్యాయం మీద పోరాటం చేసే వీర వనితలు తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అయితే రెండు వేల పదిహేడులో జరిగిన ఒక ఇన్సిడెంట్ నిజంగా ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. తొమ్మిదో తరగతిలో ఉన్న ఎవరైతే సుగాలి ప్రీతి అనే బాలిక, ఒక విధంగా మైనర్ అమ్మాయి, అమ్మాయి పట్ల అనుచితంగా వ్యవహరించడం, తర్వాత ఇంటర్నల్గా కూడా అమ్మాయి పట్ల ప్రవర్తించిన తీరుతో ఆమె కలత చెంది ఆత్మహత్య చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆ తల్లిదండ్రులు, ఆ విద్యార్థి ఎవరైతే ఆ అమ్మాయి తాలూకు తల్లిదండ్రులు ఉన్నారో ఎడతెరగని పోరాటం చేస్తున్నారు. తమ కుమార్తె మృతికి కారణమైన వారికి శిక్ష పడాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. నాతో వారి అమ్మగారు సుగాలి ప్రీతి అమ్మగారు పార్వతమ్మ గారు ఉన్నారు. చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇంటర్వ్యూ తీసుకుందామని వస్తే విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ తర్వాత ఆమె ఇప్పుడే భోజనం చేసి ఇక మాతో పాటు ఈ ప్రెస్ మీట్లో కూర్చున్నారు. కూర్చునేటప్పుడు నేను అడగటం జరిగింది, అమ్మ పనులు ఎలా చేసుకుంటున్నారని. పిల్లల కోసం బతుకుతున్నామండి, అలాగే కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటున్నానని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యారు. సారీ మేడం, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. రెండు వేల పదిహేడులో జరిగిన ఇన్సిడెంట్ నుంచి మీరు ఇంకా కోలుకోలేదు. నిజంగా ఆడపిల్లల తల్లిదండ్రులకి ఇది ఒక రకంగా భయాందోళన గురించే పరిస్థితులు ఉన్నాయంటారు బయట.
సార్ నమస్తే సార్. ముందుగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే చాలామంది సొసైటీలో రెస్పాన్సిబుల్ లేకుండా ఉన్నారు, కానీ మీరు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా, యాజ్ ఎ ఫాదర్గా ఆడపిల్లల మీద జరుగుతున్నవి ఎంతో కొంత మనము సమాజానికి చెప్పాలి, అది పేరెంట్స్ ఎలా మేలుకొల్పాలి అనే సద్ సదుద్దేశంతో మీరు మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవడానికి ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అయితే సు నా కూతురు సుగాలి ప్రీతి పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పదిహేడులో సార్ కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో పదవ తరగతి చదువుతూ ఉండేది. మరి పంతొమ్మిది ఆగస్టు రెండు వేల పదిహేడున అతి కిరాతంగా స్కూల్ యాజమాన్యం వాళ్ళైన హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి అనే ముగ్గురు అతి కిరాతంగా దారుణంగా చేసి ఒక ఫ్యాన్ రెక్కకు తగిలించి సూసైడ్ లాగా క్రియేట్ చేయాలని క్రియేట్ చేశారు సార్. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏం చెప్తుందంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లియర్ కట్గా with evidence of recent intercourse అని మరుసటి రోజు అంటే ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేడున జరిగిన ఈ పోస్ట్ మార్టం నివేదికలో అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, తర్వాత ఊపిరి ఆడక చనిపోయిందని ఇవ్వడం జరిగింది సార్. అదే రోజు మరి ఆ అమ్మాయి యూట్రస్లో దొరికిన లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని సైటాలజీ రిపోర్ట్కి పంపించడం జరిగింది సార్. ఆ సైటాలజీ రిపోర్ట్లో కూడా క్లియర్ కట్గా ఇక్కడ మనకి sperms of a human being అని ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి అమ్మాయి మీద జరిగిందానికి ఇది ఒక ప్రూఫ్ అండి. తర్వాత అదేవిధంగా పాపకు ఇట్లా మీరు ఈ ఫొటోస్లో చూపిస్తున్న విధంగా శారీ చూపించారు.
ఇదిగోండి సార్, శారీతో ఉరి వేసుకున్నట్లు చూపించారు సార్. ఏదైతే ఈ శారీ వల్ల మార్కు, కానీ మార్కు ఇలా వచ్చిందండి. అక్కడ మనకు చూపించడం శారీ చూపించారు, కానీ మార్కు రావడం ఇక్కడ ఇలా ఇలా వచ్చిందనమాట. ప్యాటర్న్ లిగేచర్ మార్క్ అని. ఈ ప్యాటర్న్ లిగేచర్ మార్క్ అని ఏంటి అని హిస్టోపెథాలజీ రిపోర్ట్లో డీపర్ మోస్ట్ స్కిన్ లేయర్ కూడా అమ్మాయి దెబ్బ తగిలింది నెక్ మీద. అయితే అది శారీ వల్ల కాదు, అది ఒక నైలాన్ వైర్ కానీ లేదంటే ఎలక్ట్రిక్ వైర్ కానీ లేదంటే టెంకాయ తాడుతో కానీ వాళ్ళు హత్య చేశారనేది క్లియర్ కట్గా ఇచ్చారు సార్. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో, తర్వాత సైటాలజీ రిపోర్ట్లో, హిస్టోపెథాలజీ రిపోర్ట్లో, అలాగే నిజ నిర్ధారణ కమిటీ అనేసి ఆ కలెక్టర్ వేసిన ఫైవ్ మెన్ కమిటీ సార్. ఇది నిజ నిర్ధారణ కమిటీ. దీంట్లో సత్యనారాయణ గారు సార్, సత్యనారాయణ ఐపీఎస్ ఐఏఎస్ గారు.
అప్పుడు కలెక్టర్ ఎవరమ్మా? ఓకే.
మరి ఇక్కడ ఐదు మందిని ఫ్యాక్ట్స్ ఫైండ్ కమిటీగా వేయడం జరిగింది. వాళ్ళు స్కూల్కి వెళ్ళి అంతా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఇక్కడ మీరు చూడగలిగితే ఇక్కడ ఆర్డీఓ గారు, కర్నూలు ఆర్డీఓ గారు, కర్నూలు సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, డిఈఓ గారు, తర్వాత డాక్టర్ ఇందిరా గారు, ఈ అందరు కూడా కలిసి ఆ స్కూల్ని విజిట్ చేసి అక్కడ ఏవైతే అనుమాన ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ చూడడం జరిగింది. అయితే అక్కడ ఎవరికీ తెలియని, అంటే పేరెంట్స్కి ఎవరికి కూడా, పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ ఎవరికి తెలియని అక్కడ ఒక సీక్రెట్ బెడ్రూమ్ అనేది బయటపడింది సార్. ఇదో ఈ విధంగా వాళ్ళు సీక్రెట్ బెడ్రూమ్ని మెయింటైన్ చేస్తున్నారు. అమ్మాయిల డార్మెంట్లో వితౌట్ సీసీ కెమెరాలో పడకుండా లోపలికి ఎంటర్ అయ్యడానికి రాజమార్గంగా చూసుకొని అమ్మాయిలు రాత్రిపూట మూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు అక్కడ అమ్మాయిలు ఏమైనా అగాత్యం చేయడం కానీ లేకపోతే వాళ్ళకి ఏవైనా తీసుకెళ్ళి చేసే విధంగా వాళ్ళకు సౌలభ్యంగా ఉండడానికి అక్కడ సీక్రెట్ బెడ్రూమ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇవన్నీ ఉంటే కూడా ఇప్పటికీ కూడా నేను అవిటిదాన్ని అయినా కూడా నా పోరాటంలో ఇంతవరకు కొనసాగిస్తూనే ఉన్నాను. ఇన్ని రిపోర్ట్స్ పిల్లల మీద అగాత్యం చేసి అత్యాచారం చేసి హత్య చేశారని నిరూపిస్తున్నా కూడా ఇప్పటికి కూడా ముద్దాయిల మీద ఎటువంటి యాక్షన్ అనేది లేదు సార్.
అంటే వాళ్ళ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా?
సార్ వాళ్ళు వాళ్ళు మొత్తము టీడీపీ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే సార్. టీడీపీలో వాళ్ళ కీలక పాత్రలు ఉన్నాయి, కీలకమైన పోస్టులు ఉన్నాయి. రీసెంట్గా కూడా సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారితో దిగిన ఫొటోస్ వాళ్ళంతా స్కూల్లో పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు సార్. అయితే ఇక్కడ సిస్టమ్ ఫెయిల్యూర్ అని చెప్పాలి సార్. ఎందుకంటే బలవంతులకేమో బలహీనంగా చట్టాలు, బ బలహీనులకేమో బలవంతమైన చట్టాలు ఉంటాయి సార్. మరి పక్క రాష్ట్రంలో దిశ ఎన్కౌంటర్ మీకు తెలిసిన విషయమే. మరి ప్రియాంక రెడ్డి గారికి ప్రాణానికి ప్రాణం విత్ ఇన్ ఫోర్ డేస్లో జరిగిపోయింది. అంటే అవతల అక్యూజ్డ్ వాళ్ళు ఏమీ లేని వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన వారు కాబట్టి అక్కడ అక్యూజ్డ్కి మరణశిక్ష అనేది వాళ్ళు వేయడం జరిగింది. అయితే అక్కడ పో రిపోర్ట్స్ ఏవే కానీ వాళ్ళు అక్యూజ్డ్ అని చెప్పలేదు. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్లోకి వెళ్ళి కనీసం డిఎన్ఏ టెస్ట్ కూడా లేదు, కానీ ప్రాణానికి ప్రాణం జరిగిపోయింది. కానీ ఇక్కడ నా కేసుకు వచ్చేలోపు ఇన్ని రిపోర్ట్స్ అంటే పోస్ట్ మార్టం ఏ కేసుకైనా కీలకమైనది report post mortem report. Post mortem రిపోర్ట్లోనే clear కట్గా ఆ అమ్మాయి యూట్రస్లో సెమెన్ ఉంది, ఆ అమ్మాయికి తగిలిన గాయం చీర వల్ల కాదు, వాళ్ళు మ్యానిపులేట్ చేసేసి చంపేశారనేసి క్లియర్ కట్గా ఉంటే కూడా ఇప్పటికి కూడా న్యాయం జరగలేదు సార్.
అంటే అప్పుడు రెండు వేల పదిహేడులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా.
అవును సార్, రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. అప్పుడు మేము వెళ్ళి కలవడం కూడా జరిగింది. న్యాయం చేస్తామని చెప్పడమే కానీ మాట ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా మాట నెరవేర్చుకోలేదు సార్. తర్వాత జగన్ గారి ప్రభుత్వం వచ్చింది. జగన్ గారి ప్రభుత్వంలో కూడా మేము వెళ్ళి కలిసాం జగన్ గారిని. జగన్ గారి ప్రభుత్వం ఈ మా మేము సుగాలీలు అయినందుకు మాకు అట్రాసిటీ అనేది అట్రాసిటీ యాక్ట్ అనేది వర్తిస్తుంది సార్. ఆ అట్రాసిటీ యాక్ట్ ఏంటంటే ఎవరైనా ఇంట్లో ఎవరినైనా ఆ కులం కాని వాళ్ళు ఆ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఎవరినైనా కూడా చంపబడితే వాళ్ళకు వర్తించే act ninety eight G O social welfare దాని ప్రకారము. దాంట్లో చనిపోయిన కుటుంబానికి ఒక ఉద్యోగము, చనిపోయిన కుటుంబానికి ఐదు ఎకరాల పొలము, చనిపోయిన కుటుంబానికి ఐదు సెంట్ల స్థలము, ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఆ చనిపోయిన ఫ్యామిలీ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలనేది యాక్ట్ చెప్తా ఉంది. అది కూడా విత్ ఇన్ నైంటీ డేస్లో ఇవ్వాలని చెప్తా ఉంది. కానీ రెండు వేల పదిహేడులో ఇన్సిడెంట్ జరిగితే మాకు ఎవరు ఇవ్వలేదు. తర్వాత మేము అడిగాము, మాకు ఎవరు ఇవ్వలేదు. కానీ రెండు వేల ఇవ్వలే లేదు.
అంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్న న్యాయం జరగలే
రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రిప్రజెంటేషన్ రాయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు మా ఆయన మా నా భర్త గారికి ఉద్యోగం జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇచ్చారు. ఐదు ఎకరాల పొలము, ఐదు సెంట్ల స్థలం ఇచ్చారు. ఇంకా పెన్షన్, హౌస్ కన్స్ట్రక్షన్ అది పెండింగ్లో ఉంది. అయితే మేము ఏపీ పోలీస్ వాళ్ళ మీద మాకు నమ్మకం లేక అన్నీ తారుమారు చేస్తూ ఉన్నారు. ఒకానొక దశలో మమ్మల్ని పోలీస్ వాళ్ళ ఇంటికి వచ్చి బెదిరించి మరి డబ్బులు తీసుకొని మీరు రాజీ కావాల్సిందే, దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, మీ కుటుంబం అంతా రోడ్డు మీద వచ్చి చచ్చిపోయినా కూడా మీ కేసుకి న్యాయం జరగదని మాకు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో మేము ఏపీ పోలీస్ వాళ్ళు నమ్మలేక మరి జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐకి కావాలి మాకు ఈ కేసు అని అడగడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మాకు జీవోస్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ దశలో మేము రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రతిపక్ష నేతల్లో ఉన్న పవన్ కళ్యాణ్, అప్పట్లో అప్పటి ప్రతిపక్ష నేత అయిన పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. ఇదే విజయవాడలో మంగళగిరి ఆఫీస్లో, పార్టీ ఆఫీస్లో మేము కలవడం జరిగింది. మరి ఈ రిపోర్ట్స్ ఏవైతే మీకు చూపించానో ఆ రిపోర్ట్స్ అన్నీ చూపించడం జరిగింది. ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి అన్నగారు చాలా ఉద్రేకతో బాధపడి చాలా చలించిపోయి, అమ్మ మీకు ఎమోషనల్ అయిపోయి ఒకనొక దిశలో ఏడ్చేసి, అమ్మ ఇంత అన్యాయం జరిగిందా, ఒక స్కూల్కి వెళ్ళిన హాస్టల్కి వెళ్ళిన అమ్మాయి తిరిగి రాని లోకానికి వెళ్ళిందా అని అని బాధపడి మరి జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని లక్షలాది మందితో మరి రెండు వేల ఇరవైలో కర్నూలుకి లక్షలాది మంది జన సైనికులు తీసుకొని వచ్చి మరి జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి సిబిఐకి ఇవి We demand justice for Sugali Preethi సిబిఐకి అని చెప్పడం, మరి ర్యాలీ చేయడం జరిగింది.
ఎమోషనల్గా.
మరి ర్యాలీ చేశారు. తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల టైంలో ప్రతి ఒక్క మీటింగ్లో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు మా వెన్నంటూ ఉండి మాకు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామమ్మా, మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ సంతకం సుగాలి ప్రీతి కేసు మీదే అని చెప్పడం జరిగింది. మేమంతా ఇంకా మాకు సం సంతోషము అంత చిక్కనంత సంతోషం అయింది. నా కూతురికి న్యాయం జరగబోతుంది, నా నా ఇన్నేళ్ళ నా పోరాటానికి ఒక ముగింపు రాబోతుంది, మరి ఇన్నేళ్ల పోరాటంలో నా కూతురికి మనశ్శాంతి కలుగుతుందని సంతోషపడ్డాను. అలా సంతోషపడడంలోనే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మరి ఆయన ఒక్క సీటు వస్తే చాలు, ఇలాంటి సుగాలి ప్రీతి వల్ల ఇలాంటి కేసుల కోసమే నాకు సీటు కావాలి, ఈ తల్లే నాకు హీరో, నా దృష్టిలో ఈమెనే నాకు ఒక హీరో అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అందనంత ఎత్తులో మేము ప్రజలు నిలబెట్టారు. డిప్యూటీ సీఎం హోదాలో మరి ఆయన ఉండడం జరి ఉండడం జరిగింది. మేమంతా చాలా మా కుటుంబీకులు, మేము జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా అసలు ఇంకా గుండెల మీద చేయి వేసుకొని ఆనంద బాష్పాలతో ఉండాల్సిన తరుణంలో మరి గెలిచి పద్నాలుగు నెలలైనా కూడా ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసు ఊసే లేదు అన్నగారి దగ్గర. మరి ఎందుకని అప్పుడు మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పారో మరి పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి. ఇంకో ఇంకొకటి ఏమంటే మాట ఇచ్చింది మీరే, మాట తప్పింది కూడా మీరే. మీరు నేను అదే అడుగుతా ఉన్నాం, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో లెక్కలేనన్ని సార్లు మీరు ఏ వీడియోలోనో చూడండి, ఆయన ఒక మీటింగ్ పెట్టారంటే ఖచ్చితంగా సుగాలి ప్రీతి పేరు ఖచ్చితంగా ఆయన నోట వెంట రావాల్సిందే. అంటే అంత మైండ్లో ఉన్న సుగాలి ప్రీతి కేసు ఉన్నట్టు ఉండి అదృశ్యమైపోవడానికి, అంటే మైండ్లోంచి అదృశ్యమైపోవడానికి కారణాలు ఏంటో మరి
అంటే వాళ్ళు టీడీపీ ఇన్ఫ్లుయెన్స్ అవటం వల్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తప్పుకున్నారంటారా?
అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు, లేదా అది అవునండి అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. మరి నవంబర్ గెలిచిన తర్వాత అంటే డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు అన్నారు, కానీ ఆయనకు ఎన్నో పనులు ఉంటాయి, మన కేసే అని స్వార్థం కూడా మనకు ఉండకూడదు అనే ఉద్దేశంతో మేము మూడు నెలలు టైం ఇవ్వడం జరిగింది. మూడు నెలల తర్వాత గెలిచిన మూడు నెలల తర్వాత మరి మేము వెళ్ళి కలిసాం. మేము అనుకునింది ఏంటంటే అన్నగారికి అన్నగారి పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి మా మా కూతురి కేసుని సాల్వ్ చేస్తారని అని అనుకున్నాం, కానీ జరగలేదు. మూడు నెలలకు మళ్ళీ మేమే అన్నగారిని వెళ్ళి అతి కష్టం మీద అతి కష్టం మీద మంగళగిరి మంగళగిరి పార్టీ పార్టీ ఆఫీస్లో కలవడం జరిగింది.
కలిశారు.
జరిగినప్పుడు అదే కలవడం జరిగినప్పుడు కూడా ఆయన అన్నగారు ఒకటే అన్నారు, అమ్మ మీకు గతంలో మాట ఇచ్చాను, ఖచ్చితంగా మీ కేసుకి న్యాయం చేస్తాను అన్నారు. సరే అనేసి మేము వచ్చేసాం. వచ్చిన ఒక నెలకి మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారిని కలవండి అమ్మ కేసులో అని అన్నారు. సరే సార్ అని అన్నగారు చెప్పినట్టు హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా కలిసి ఇది ఇవే రిపోర్ట్స్ మీకు ఏదైతే చూపించానో అవే రిపోర్ట్స్ మరి అన్ని ఎవిడెన్సెస్ ఇట్లా వివరించి కూడా
అంటే ఎలా రెస్పాన్స్ అయ్యారండి హోంమంత్రి అనిత గారు?
వివరించడం జరిగింది. మరి జ వివరించినప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. మరి అనిత గారు, లేదమ్మా ఈ కూటమి ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి పంపించడం జరిగింది. కానీ కనీసము కనీసం సుగాలి ప్రీతి పేరెంట్స్ మరి హోమ్ మినిస్టర్ గారిని కలిశారన్న పేపర్ స్టేట్మెంట్ కూడా రాలేదు. అంత బాగా రెస్పాండ్ అయ్యారు. అంటే రూమ్ వరకే రెస్పాండ్ అయ్యారు, దాన్ని బయట ప్రాక్టికల్గా లేదు. ఆ తర్వాత మరి రెండు వేల మేడంని కలిసిన ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి కూటమి ప్రభుత్వం వచ్చి కూడా పద్నాలుగు నెలలకు పూర్తి అయిపోయింది. మరి అందరూ బ్రహ్మోత్సవాలు జరుపుకున్నారు, ఆనందోత్సవాలు జరుపుకున్నారు, అన్నీ జరుపుకుంటున్నారు. మరి మాట ఇచ్చిన మర్చిన పవన్ కళ్యాణ్ గారు ఎలా ఈ సెలబ్రేషన్స్లో పార్టీ పార్టీ ఆగుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేస్తా అన్నారు, మరి సుగాలి ప్రీతి కేసుకి మీ దృష్టిలో న్యాయం చేశారా? అంటే న్యాయం అంటే ఏంటి అనేది కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని ఈ మీడియా తరఫున మేము అడుగుతా ఉన్నానన్న.
అంటే పిడికిళ్ళు బిగించి సుగాలి ప్రీతి కోసం పోరాడాలా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వన్ టౌన్ వచ్చినప్పుడు చిన్న రాయి తగిలింది అంటే రాయికి ఎంత రెస్పాన్స్ అయిన వ్యక్తులు సుగాలి ప్రీతి విషయంలో ఎందుకు రెస్పాన్స్ అవ్వరని అందరిని బుద్ధి తిట్టారు ఆయన.
అవును,
ఇప్పుడు ఎందుకని ఏమి పట్టించుకునే పరిస్థితి ఉందంటారు?
అదే సార్, ఇప్పుడు మా మాకు అనుమానం బలపడడానికి కారణాలు అవే. మేము ఇప్పుడు బయటికి రావడానికి కూడా కారణాలు అవి. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా నాకైతే న్యాయం జరి కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు కాబట్టి నా వీధి పోరాటం నేను చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు వదిలేసినా కూడా కన్న తల్లి నేను వదిలేయలేను కదా సార్. నవమాసాలు ఇట్లా కాలు బాగలేకుండా నవమాసాలు కన్నాను, పెంచాను, కడుపులో పెట్టుకొని చూసుకున్నాను. అలాంటి పిల్లను అలా అఘాయిత్యంగా వాళ్ళు అత్యాచారం చేసి హత్య చేసేసి నాకు నా నుంచి దూరం చేశారు. ఒక ఫ్యామిలీ మెంబర్ ఆ ఇంటికి దూరం అవుతే ఎంత నరకమో అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మరి అలాంటి అలాంటి నేను పోరాటం పోరాటం ఎలా ఆపేస్తాను సార్? వాళ్ళు ఆపేశారు, నేను ఎలా ఆపేస్తాను? అందుకనేసి నేను ఇప్పుడు బయటికి రావడం జరిగింది. మరి ప్రశ్నిస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారిని ఇదే ప్రశ్నిస్తూ ఉన్నాను, ఎందుకు మీరు మాట ఇచ్చి మరిచారు? మీరు నమ్మక ద్రోహం కాదంటారా? మీరే మాట ఇచ్చారు, మీరే మరి దానికి మళ్ళీ మీరే దానికి మాట కూడా మీరు తీసేశారు. అంటే అర్థం కావడం లేదు. మీ దృ మీ దృష్టిలో మరి సుగాలి ప్రీతి బ్రతికుందా? సుగాలి ప్రీతి కేసు అసలు చనిపోయిందా? అసలు సుగాలి ప్రీతి కేసు ఏమైందనేది మీరు మర్చిపోయారన్నా?
ఎందుకని మీ విషయంలో సైలెంట్ అయిపోయారు?
సార్ నేను అదే చెప్తున్నాను సార్, సుగాలి ప్రీతి కేసు ఒక రకంగా ప్రపంచమంతా తెలిసిందంటే పవన్ కళ్యాణ్ గారే కారణం, అది నేను ఒప్పుకుంటున్నాను, కాదనలేదు. అలా నిమిషానికి ఒకసారి అంటే కనీసం తినేటప్పుడు కూడా మరి సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగాలని తలిచిన మనిషి మరి హోమ్ మినిస్టర్ మరి డిప్యూటీ సీఎం గారు ఎందుకు ఇప్పుడు అధికారంలోకి వచ్చింది? అధికారం అధికారంలో కూడా మరి చిన్న చిన్న తరహా కాదండి, ఒక డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం పోస్ట్లో ఉన్న మీరు ఎందుకు నాకు ఇంత అన్యాయం చేస్తున్నారు? ఎందుకు మీరు ఇంత నాకు అసలు నమ్మక ద్రోహం అంటారు దీన్ని? అసలు మేము పాప చనిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మూడు పూట్ల అన్నం కూడా తినింది లేదు సార్. అవన్నీ మీకు చెప్పినప్పుడు మీరు ఎంత బాధపడి అసలు సుగాలి ప్రీతి కోసమే నేను పోరాటం చేస్తున్నాను, సుగాలి ప్రీతి లాంటి కేసుల కోసమే నేను జనసేనను స్థాపించినానని చెప్పిన మీరు మరి ఎందుకు సార్ మాట ఇచ్చి ఇట్లా మమ్మల్ని ఇట్లా మోసం చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను సార్. ఎందుకు మీకు సుగాలి ప్రీతి కేసు పట్టడం లేదు?
అసలు మీరు ఏం అంటే ఏ ఉద్దేశంతో సుగాలి ప్రీతి కేసుకు న్యాయం జరగకూడదున్నారు? ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మీరు అందరినీ అడిగారు, మీరు అసెంబ్లీలో ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసు మీరు ప్రస్తావించాలి, ప్రస్తావించకుంటే నాలో ఇంకొక మనిషిని చూస్తారని మీరు చెప్పిన మీరు ఇప్పుడు గెలిచిన తర్వాత ఎన్ని క్యాబినెట్ మరి క్యాబినెట్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళారు, ఎన్ని అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళారు, ఎన్నిసార్లు మీరు సుగాలి ప్రీతి గురించి చెప్పారు చెప్పండి సార్.
అసెంబ్లీ సమావేశం జరిగింది.
సార్ మిమ్మల్ని లాస్ట్ టైం మేము కలిసినప్పుడు కూడా, గెలిచిన తర్వాత కలిసినప్పుడు కూడా సార్ అసెంబ్లీలో మా లాంటి బాధితుల కోసం ఒక చిన్న కుర్చీ వేయండి సార్ ఒక మూలన, మా లాంటి వాళ్ళకి బాధితులకి మేము మేము మమ్మల్ని చూస్తే అన్నా మా బాధ మీకు అర్థమవుతుంది. మీరు అసెంబ్లీలో కనీసం ఇలాంటి చిన్నపిల్లల మీద జరిగే అఘాయిత్యాల మీద కూడా మీరు పోరాటం చేస్తారని చెప్పారు. మరి చెప్పిన మీరన్నీ గాలి మాటలేనా? మేము ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి అనే పరిస్థితికి తీసుకొచ్చారు కదా సార్. మీరు మా మా బ్రతుకుని రోడ్డు మీదకి వేసేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు సార్. ఈ పద్నాలుగు నెలలు మాకు మాకు న్యాయం జరిగిపోయి ముద్దాయిలు జైల్లో ఉంటారని ఎంత సంతోషం, ఎంత ఆనంద బాష్పాలతో ఉండాలో ఉండాల్సిన మమ్మల్ని మళ్ళీ రోడ్డు మీదకే లాగేస్తారు సార్ పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి అయిపోయింది అనుకుంటాం ఇది.
సార్ సార్ పదకొండు సార్లు పన్నెండు సార్లు నేను అపాయింట్మెంట్ కోసం ట్రై చేయడం జరిగింది, ఓఎస్డి గారికి కాల్ చేయడం జరిగింది. మరి ఆయన ఎప్పుడైతే గెలవక ముందు సుగాలి ప్రీతి కేసు మరి ఫస్ట్ కేసు అన్నారో, గెలిచిన తర్వాత సుగాలి ప్రీతి కేసు అంటే అన్నగారికి హెడేక్ వస్తూ ఉందంట సార్, అన్నకి తలనొస్తుందంట. మరి సుగాలి ప్రీతి కేసు అంటే మరి ఇలా తలనొప్పి వచ్చే ముందే ముందే తెలిసింటే కనుక మరి సుగాలి ప్రీతి కేసుకి మీరు న్యాయం చేయకుండా ఉంటే సరిపోతుండే కదా సార్ అని నేను నేను ఒకటే కోరుతున్నాను సార్. ఇప్పుడు కూడా
అంటే తలనొప్పి ఎందుకు వస్తుంది? ఒకప్పుడు అధికారం లేనప్పుడు మనమే ఆయుధం అని చెప్పి ప్రభుత్వాల మీద పోరాడిన వాళ్ళు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చెప్పని తలనొప్పి ఎందుకు వస్తుంది?
అదే సార్, సుగాలి ప్రీతి కే సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ప్రతి చోట చెప్పిన పవన్ కళ్యాణ్ గారికి అధికారం వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసు అంటే ఇప్పుడు ఆయనకి తలనొప్పిగా మారిపోయింది సార్. ఎందుకంటే న్యాయం చేయాల్సి వస్తుంది అప్పుడు ప్రశ్నించడంలో కాబట్టి ప్రశ్నించడం ఏమైనా సాధ్యమే, ఇప్పుడు సాధించాలి కాబట్టి ప్ర పని చేసి పెట్టాలి కాబట్టి అన్నగారికి భయము బాధ అన్నీ కలిసి వస్తున్నాయేమో నేను అనుకుంటా ఉన్నాను సార్.
కానీ ఇప్పుడు వాళ్ళ స్టేటస్ ఏంటి మేడం? మన పాపను ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఈ పద్నాలుగు నెలలు కానీ అంత రెండు వేల పదిహేను నుంచి
సార్ రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు కూడా సార్ ముద్దాయిలు అయితే కనుక యథాస్థితిగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమం వాళ్ళు జరుపుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఇంకా కొత్త కొత్త బిజినెస్లు కూడా అంటే స్కూల్లోనే హోటల్స్ రన్ చేస్తున్న పరిస్థితిలో ఉన్నారు సార్. కానీ బాధితులమైన మేము మాత్రం ఇంకా ఇప్పటికి కూడా రోడ్ల మీద అప్పుల మీద అప్పులు తెచ్చుకొని దాదాపుగా ఎనభై ఆరు లక్షల అప్పులు మూడు రూపాయల వడ్డీలకు తెచ్చుకొని ఇళ్ళ కాడికి మీదకి వస్తున్నారు సార్. అయితే కూడా మేము పోరాటం చేస్తున్నాం సార్. ఎందుకంటే మేము తల్లిదండ్రులుగా మేము కోరుకునేది ఒకటే, ఒకవేళ పాప బ్రతికుంటే పాపకు మంచి చదువు చెప్పియాలంటే అప్పు చేసి డబ్బులు కట్టాలి, ఒకవేళ మంచి పెళ్లి చేసి పంపించాలంటే కూడా అప్పు చేయాలి. ఆ అప్పు ఏదో తన న్యాయం కోసం మేము అప్పు చేసుకొని అప్పులు చేసుకొని ఇలా పోరాటాలు చేయాల్సి వస్తుంది సార్.
అంటే ఇంక పాప మీతోనే ఉంది, ఆవిడ బాధ్యతలు మేము చూస్తున్నాం అనే ఫీలింగ్తోనే ఉన్నారు కదమ్మా.
అంతే కదా సార్. ఆ పాపకు న్యాయం జరిగేంత వరకు, ఆ పిల్లకు మనశ్శాంతి జరిగేంత వరకు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను న్యాయం కోసం పోరాటం చేస్తాను సార్.
ఎప్పుడు చివరిగా మాట్లాడిందమ్మా పా పాప మనతో?
ఆగస్టు పదిహేడు మాట్లాడింది సార్ మధ్యాహ్నం.
ఏమనండి?
మధ్యాహ్నం మూడు గంటలకు ఆ సమయంలో ఫోన్ చేసి, అమ్మ బాగున్నారా, ఎప్పుడు వస్తారమ్మా, మీరు ఎప్పుడు వస్తారమ్మా అని పదే పదే అడిగింది సార్. అమ్మ ఆదివారం వస్తాము, నీకు చికెన్ చపాతీ ఇష్టం కదా తీసుకొని వస్తామని చెప్పినాను సార్. మరుసటి రోజుకే పాప లేదు సార్.
అంటే స్టూడెంట్లు ఏమైనా మాట్లాడారమ్మా పిల్ల ఇన్సిడెంట్ తర్వాత ఎవరైనా ఇలా జరుగుతుంది స్కూల్లో అని?
సార్ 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 ఉన్న వీక్నెస్ అంతా మా ఆడవాళ్ళ దగ్గర ఏముందంటే మేము జరిగేది చెప్పలేము సార్ బయటికి. సమాజంలో పేరు పోతుందనో లేకపోతే భయాలందరికి గురయ్యో ఆడపిల్లలు చెప్పలేరు. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా వరకు చెప్పిన విషయాలు ఏమంటే, పాప చాలా సైలెంట్, పాప మంచి బ్రిలియంట్, నిజంగా ఒక ఐఏఎస్ ఆస్పిరెంట్ అని చెప్పారు సార్. పాప అట్లనే ఉండేది మాతో, చాలా చలాకీగా, కొంచెం హైక్యూ ఎక్కువగా, అంటే బాగా నైన్త్ క్లాస్ అంటే టెన్త్ క్లాస్గా అట్లా చదివేది, బాగా చదివేది సార్. అసలు ఇప్పుడు కన్నా బ్రతికునింటే ఎంబీబీఎస్ పూర్తయ్యేది సార్. అసలు నేను కోల్పోయింది ఒక కూతుర్ని కాదు సార్, ఒక తల్లిని. ఎందుకంటే నేను హ్యాండిక్యాప్. తను నన్ను అంత శ్రద్ధగా చూసుకునేది సార్. చిన్న వయసులోనే చాలా ఓపిక, చాలా ఒబీడియంట్. అసలు ఆ అమ్మాయి హ్యాండ్ రైటింగ్ చూస్తే కూడా బుక్స్లో ప్రింట్ వేసినట్లు ఉంటుంది సార్.
అంటే అంత క్లోజ్గా ఉండేవాళ్ళమ్మా, యాక్టివ్గా దగ్గర తీసుకోవటం, అమ్మ నేను ఉన్నానని.
అసలు ఎప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఎప్పుడు చెప్పేదంటే సార్, మా అమ్మ హ్యాండిక్యాప్, నేను మంచి పొజిషన్లో ఉండి మాకు క్యాస్ట్ ఉంది కాబట్టి కొంచెం కష్టపడితే మంచి జాబ్ వస్తుంది, మంచిగా నేను ఐఏఎస్ కానీ ఏదైనా పెద్ద పెద్ద పోస్ట్లో ఉండి మా అమ్మకు కష్టం రాకుండా చూడాలని పదే పదే చెప్పేదంట సార్.
అంటే
అలాంటి పిల్లకు న్యాయం చేస్తారని మమ్మల్ని ఇంత మోసం చేసినారు సార్ పవన్ కళ్యాణ్ గారు.
అంటే ముద్దాయిలు శిక్ష పడే అవకాశం ఉందంటారా?
అయితే నేను సార్ చెయ్యాలి సార్, ఇదే నేను అదే నేను అదే డిమాండ్ చేస్తున్నాను సార్. రేపు సెప్టెంబర్ నాలుగు ఏపీ క్యాబినెట్ మీటింగ్స్ ఉన్నాయి సార్. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏపీ క్యాబినెట్లో సుగాలి ప్రీతి ప్రస్తావన తీసుకురావాలి. ఆ కేసుకి ఎలా న్యాయం చేయాలో చర్చించాలి. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి సిబిఐకి అప్పగించాలి. లేకుంటే సిట్ అన్న వేసి విచారణ జరిపించాలి సార్. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆ ముద్దాయిలకు ఏదైతే మీరు మాట ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు, ఆ మాటను మీరు నిలబెట్టుకోవాలని నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాను సార్. మేము ఈ డిమాండ్లో భాగంగానే ఇంకొకటి కూడా సార్, మేము గవర్నర్ గారు అపాయింట్మెంట్ అడుగుతున్నాము. గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా దొరకగానే ఆయన కూడా మాకు జరిగిన ఈ అన్యాయం మేము ఆ సార్ గారికి వివరించి కేసు గురించి మేము పూర్తి డీటెయిల్స్ ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాము సార్. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా నేను ఒకటే చెప్ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఒకటే అడగాలనుకుంటున్నాను సార్. నాకు మా నా కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసుకి ఎలా న్యాయం చేస్తారని మాట ఇచ్చారో అలానే తెలుగుదేశం ప్రభుత్వం కూడా రెండు కేసులకు మాట ఇచ్చారు సార్. ఆ ఒకటో కేసు వచ్చేసి ఎమ్మెల్సీ అనంతబాబు మర్డర్ కేసు ఒకటి, మరి నటి జత్వానీ కేసు జత్వానీ కేసు ఒకటి సార్. నటి జత్వానీ కేసులో మరి ఇదే హోమ్ మినిస్టర్ గారు సిట్టు వేసి మరి ఐపీఎస్ ఆఫీసర్లను ఇంట్రాగేషన్ పిలిపించి పెద్ద పెద్ద హెడ్లైన్స్ ప్రతి ఒక్క పేపర్లో ఇలా జరిగింది, ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేశాము, పలానా ఐపీఎస్ ఆఫీసర్ని అరెస్ట్ చేశామని చెప్పి మరి వాళ్ళే రిమాండ్కి పంపించడం జరిగింది.
సస్పెండ్ చేసి
మరి సుగాలి ప్రీతి కేసు ఎందుకు ఆమె చేయలేకపోతున్నారు ఒక ఒక ప్రశ్న సార్. ఎమ్మెల్సీ అనంతబాబు గారి మా డ్రైవర్ హత్య కేసులో కూడా మీరు హోమ్ మినిస్టర్ అయిన తర్వాత మీరే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వారిని పరామర్శించి మీరు చాలా బాధపడి ఆ కుటుంబానికి ఐపీఎస్ ఆఫీసర్ని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా వేశారు. మరి ఇదే అవిటి తల్లి మీ దగ్గరికి కుంటుకుంటూ వచ్చింది, కేసును వివరించింది. మరి మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో చెప్పండి అనిత గారు అని అడుగుతున్నాను. మీరు ఒక మహిళ మరి హోమ్ మినిస్టర్ అయ్యింది, ఒక మహిళ నేను సాటి వికలాంగురాలు అయ్యింది కూడా మీ దగ్గరికి వచ్చి మీ కేసు వివరించినప్పుడు కేసుకు ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నప్పుడు మీరు ఎందుకు మీరు ఆ దశగా మరి అడుగులు వేయడం లేదో మీరు మీ సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరాలండి. మీకు ముద్దాయిలంటే అంత ఏమంటారు అంత ప్రే ప్రేమ ఉందేమో అర్థం కావడం లేదు. ముద్దాయిలు శిక్షించమంటే మీరెందుకు సార్ అంత బాధపడుతున్నారు
అంటే రెండు మూడు సార్లు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, హోమ్ మినిస్టర్ శాఖ అనేది నాకు ఇస్తే దాని అంతు తేలుస్తాను, క్రైమ్ అనేది లేకుండా చేస్తాను కూడా చెప్పాను.
సార్? అవి వాళ్ళ కుటుంబాలకు మాత్రమే సార్. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళని ఎవరన్నా అంటే వాళ్ళ మీద థర్డ్ డిగ్రీలు చేయడానికి, వాళ్ళ మీద ఏమంటారు ఏదైతే చేయడానికి, వాళ్ళని వాళ్ళని టార్చర్ చేయడానికి తప్ప ఇట్లా బాధితుల మీద చేయడానికి కాదు సార్.
పోస్టింగ్లు.
అన్నగారు ఆ రోజు అడిగింది వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడపిల్లలు ఏదన్నా అని. ఇప్పుడు అంటే లోకేష్ బాబు గారు కూడా రెడ్ బుక్లో పెట్టుకున్నారు కదా సార్. ఆ రెడ్ బుక్ అనేది ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎవరైతే బెదిరించారో ఏమన్నా అన్నారో వాళ్ళ ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడితే ఆ రెడ్ బుక్లో పేర్లు ఉంటాయి. మళ్ళీ ఈ సుగాలి ప్రీతి కే సుగాలి ప్రీతి ముద్దాయిలైన హంతకుల పేర్లు మరి రెడ్ బుక్లో ఉన్నాయా సార్? ఉండవు. ఎందుకంటే మేము గిరిజనులం, మాకు మాకు మాన ప్రాణాలు లేవు. ఓన్లీ మీ ఇంటి వాళ్ళ ఆడవాళ్ళకు మాత్రమే మాన ప్రాణాలు ఉంటాయి. అందుకే మీకు రెడ్ బుక్లో వాళ్ళ పేర్లే ఉంటాయి, మా పేర్లు ఉండవు కదా సార్ లోకేష్ బాబు గారు.
మేడం చెప్పండి, ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? మీరు ఆమరణ నిరాదీక్ష చేస్తాను, జనసేన పార్టీ ఆఫీస్ ముందు అన్నారు, క్యాబినెట్లో చర్చించమంటున్నారు. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఉన్న తేడా ఏంటి?
సార్? గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు అంతో ఇంతో నా నాకు న్యాయం జరిగిందంటే జగన్ గారి ప్రభుత్వంలోనే చెప్పాలి సార్. మరి నేను పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని జగన్ గారిని విస్మరించాను. అందుకని ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం నేను అన్నగారిని జగన్మోహన్ రెడ్డి గారిని మరి కాళ్ళ వేళ్ళ పట్టుకుంటే కూడా నా కేసుకు కొంత కొంత ఊరట కలిగేది. కానీ నేను అన్నగారిని పవన్ కళ్యాణ్ గారిని నమ్మి మరి పవన్ కళ్యాణ్ గారు నా కేసుకు ఫస్ట్ కేసే ఫస్ట్ కేసే ఫస్ట్ కేసు SugaliPreethi case అనడం వల్ల నేను నమ్మి మోసపోయాను సార్. అయితే ఒక్కటి సార్, ఇన్ని ప్రయత్నాలు అంటే మీకు మామూలు వాళ్ళు చేసే ప్రయత్నాలు పోరాటాలు వేరు, ఒక వికలాంగురాలు వీల్ చైర్లోనే పరిమితమైన నేను పోరాటం చేసేది ఒక చాలా చెప్పలేను సార్. ఆ పెయిన్ అనేది నాకు మాత్రమే తెలుసు. ఈ పోరాటం చూసి కూడా మీరు న్యాయం చేయలేకపోతే నిజంగా నేను ఖచ్చితంగా మరి నేను కానీ నా కుటుంబం కానీ మరి వచ్చే వచ్చే కొన్ని రోజుల్లో మీరు కానీ నాకన్నా న్యాయం చేయలేకపోతే ఖచ్చితంగా మరి జనసేన మంగళగిరి పార్టీ ఆఫీస్ ముందర ఖచ్చితంగా నిరాహార దీక్షకు మేము కూర్చుంటాం సార్. నాకు న్యాయం జరిగేంత వరకు. మళ్ళీ మాటలు కాదు, అమ్మ చేస్తాం ఏదో సిట్టు వేస్తాం అది కాదు సార్. ఖచ్చితంగా ముద్దాయిలకు శిక్ష పడేంత వరకు కూడా మేము మరి కార్యాలయం ముందు మరి నిరాహార దీక్షకు వీలైతే ఆమరణ నిరాహార కూడా దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఇంకొకటి కూడా ఈ మీడియా ముందుగా నేను చెప్పడం ఏమంటే అతి త్వరలో మేము ప్ర ప్రతి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అండదండలు మేము మరి వాళ్ళ మద్దతును మేము కోరుకుంటాం సార్. ఎందుకంటే మేము బలహీనులం కాబట్టి ఒక బలం అనేది మాకు ఉండాలి, ఆ బలమైన గొంతు అనేది మాకు ఉండాలి. కాబట్టి అందరి పార్టీ నాయకులను మేము కలిసి వాళ్ళ మద్దతు కోరుకుంటాం, అందరినీ కలుస్తాం సార్ త్వరలో. అందరికి కూడా మా నా మా నా కేసుకు అన్యాయం జరిగిన విధంగా అందరికీ వివరించి అందరి మద్దతు కూడా నాకు ఇస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
అంటే ఈ స్టేజ్లో పెద్ద వయసులో ఉండాల్సిన పాపను కోల్పోయారు కదా, నెక్స్ట్ ఎలా ఉండబోతున్నారు, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సార్ అంటే పాప భౌతికంగా మా దగ్గర లేదు సార్, కానీ పాప ఆలోచనలు, పాప అలవాట్లు, పాప రాసిన బుక్స్, ఆ హ్యాండ్ రైటింగ్లో అవే మమ్మల్ని ఇంకా పాప ఉండే ఫీలింగ్లో మేము ఉన్నాం సార్. ఇంకొకటి తల్లిదండ్రులకు నేను చెప్పేది కూడా విజ్ఞప్తి ఏమంటే సార్, ఏ హాస్టల్ అయినా అమ్మ అందరూ వెళ్ళి ఫస్ట్ చూడండి అక్కడ ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరి విద్యా ముసుగులో, మెయిన్ విద్య అనే ముసుగులో అమ్మాయిల పేరెంట్స్కి సార్ నిజంగా.
అంటే పేరెంట్స్కి
ఎందుకంటే మేము చేసిన పొరపాటు దయచేసి మీరు చేయకండి అమ్మ. ప్రతి స్కూల్లో కానీ ప్రతి హాస్టల్లో కానీ పేరే టీచర్స్ని నమ్మాల్సిన అవసరం లేదు, వార్డెన్స్ని నమ్మాల్సిన అవసరం లేదు. మీరే ప్రతి రూమ్కి వెళ్ళి మృగాలు ఉంటాయి కాబట్టి మీరే ప్రతి ప్రతిదీ కూడా చెక్ చేయండి.
అంటే మృగాలు మృగాలు కూడా ఉంటాయి, మృగాలు
అమ్మాయిలతో కూడా మీరు కరెక్ట్గా అంటే ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, లేడీ వార్డెన్స్ అయినా కూడా వాళ్ళు ఏ విధంగా, వాళ్ళ సైకాలజీ ఎలాంటిది అనేది కూడా మీరు దయచేసి కనుక్కోండి అమ్మా. నేను చేసిన పొరపాటు దయచేసి ఏ తల్లిదండ్రులు కూడా చేయొద్దండి. చెట్టంత కూతుర్లని మనం కోల్పోతే మళ్ళీ మళ్ళీ మనం కనలేం పిల్లల్ని. ఈ రాక్షస మృగాల మధ్యలో మన పిల్లల్ని వదిలిపెట్టాలంటే మనం ఫస్ట్ స్థిరంగా ఉండాలి. అయితే ఒక్కటి ఆడపిల్లలు కూడా అమ్మ, మీకేం అన్యాయం జరిగినా సొసైటీలో ఎవరేమనుకుంటారో మనకు అనవసరం. మనకు జరిగిన అన్యాయాన్ని మనం చెప్పాలి. ఆ జరిగిన అన్యాయం కోసం, న్యాయం కోసం మనం పోరాటం చేయాలి. అప్పుడే అవతల వాళ్ళు భయపడతారు. ఇంకొక అమ్మాయిని టచ్ చేయాలన్నా, ఒరే ఇలా శిక్ష పడతారా, ఇలా అది కుంటిదైనా కూడా పోరాటం చేస్తుందిరా, మనం పిల్లల్ని ముట్టుకోకూడదురా అనే భయం ముద్దాయిలకు రావాలి సార్. అది మనం మెయిన్.
మేడం, జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ అన్నయ్య చిరంజీవి గాని ఏమన్నా అంటే చెప్పులు చూపించి వార్నింగ్ ఇచ్చేవాళ్ళు. అయితే సామాన్యులు మన పట్ల విధేయంగా ఓట్లు వేయించుకున్న మనకి ఇటువంటి ఎటువంటి గౌరవం ఇవ్వకపోవడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ముఖ్యంగా గిరిజనులు ఇప్పుడిప్పుడే సార్ కొండల్లోంచి బయటకు వచ్చి చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉండాలని వస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి గిరిజనులు ఇప్పుడు ఓటు బ్యాంక్ మాత్రమే ఉంది కానీ మాన ప్రాణాలకు కానీ విలువ లేదు. ఒక సుగాలి పిల్లలే పోయింది, చనిపోయింది, మామూలేలే, చాలామంది పోతుంటారు అమ్మాయిలు అనే అనే విధంగానే ఉంది. కానీ ఏ అమ్మాయి అయినా కులం లేదు, మతం లేదు, డబ్బు లేదు, రంగు లేదు సార్. ఆడపిల్ల ఆడపిల్లే. ఏ ఆడపిల్లకైనా మాన ప్రాణాలు విలువే అందరికీ. మీ ఇంట్లో ఆడపిల్లలకైనా మా ఇంట్లో ఆడపిల్లలకైనా ఒకే విలువ సార్. కాబట్టి నేనైతే కనుక జనసేన పవన్ కళ్యాణ్ గారిని నమ్మి చాలా మోసపోయాను. నా ప్రీతి కేసుకి ఎటువంటి న్యాయం అనేది ఈ పద్నాలుగు నెలల్లో జరగలేదు. ఒకవేళ మీరు న్యాయం చేసి ఉంటే మీడియా ముందుకు వచ్చి మరి పలానా పార్వతి కేసులో, సుగాలి ప్రీతి కేసులో నేను ఈ విధంగా న్యాయం చేశాను, ఈ పద్నాలుగు నెలల్లో ఇన్ని చేశానని మీరు చెప్పి మీరు చెప్పాలని కోరుకుంటూ ఉన్నాను.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు నెలల కూటమి ప్రభుత్వ పరిపాలనలో సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి, ఆ పాప ఆత్మకు శాంతి చేకూర్చే విధంగా కూడాను కూటమి ప్రభుత్వం పెద్దలు పనిచేయాలని శివపార్వతి గారు కన్నీరు మున్నీరు గెలిపిస్తున్నారు. ఎమోషనల్గా ఆ అమ్మాయి పడుతున్న బాధలు, చివరి నిమిషంలో వారితో గడిపిన రోజులు గుర్తు తెస్తుంటే నిజంగా తల్లిదండ్రుల క్షోభ ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో కూడాను మనం లైవ్లో చూసాం. ఇది ఈరోజు యొక్క పబ్లిక్ డిబేట్.